నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Y S Sharmila Congress party Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షురాలు ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు వైఎస్ అవినాష్ రెడ్డి గురించి. వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి. ఆయన బెయిల్ మీద బయట ఉన్నారు. బెయిల్ మీద బయటకు వచ్చి ఈ కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నాడు, సాక్ష్యాలను తారుమారు చేస్తున్నాడు, సాక్షులను బెదిరిస్తున్నాడు, విచారణ అధికారులు కూడా బెదిరించి తప్పుడు రిపోర్టు తయారు చేయించాడు. ఈ విషయాల గురించి ఆమె మాట్లాడుతూ మరొక సంచలన కామెంట్ ఏం చేశారంటే, వైఎస్ సునీతకు ప్రాణహాని ఉంది, వైఎస్ సునీతను చంపరని గ్యారంటీ ఏంటి అని చెప్పి చాలా బలంగా ఆమె మాట్లాడినట్టు పరిస్థితుంది. నిజంగా చాలా మందిలో చాలా అనుమానాలు ఉన్నాయి వైఎస్ అవినాష్ రెడ్డి వ్యవహారానికి సంబంధించి. ఇవాళ అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ చాలా స్ట్రైట్గా, ఇంతకుముందు ఎప్పుడూ కూడా వైఎస్ షర్మిల ఇంత బలంగా చెప్పినటువంటి పరిస్థితి లేదు. వైఎస్ అవినాష్ రెడ్డి ప్రవర్తన, ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత నడిపిస్తున్నటువంటి వ్యవహారం, సాక్షులు వరుసగా చనిపోవటం, కొంతమందిని బెదిరించడం, ఇవన్నీ చూశాక సునీతను కూడా లేకుండా ఏమైనా చేస్తారా, సునీతకు ప్రాణహాని ఉంది, ఆమెను చంపరని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే తన తండ్రికి న్యాయం జరగాలని చెప్పి కోర్టుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ, ఆధారాలు సంపాదిస్తూ, కోర్టులు ప్రొడ్యూస్ చేస్తూ చాలా బలమైనటువంటి పోరాటం చేస్తోంది సునీత. మరి కంటగింపుగా ఉన్నటువంటి ఈ వ్యవహారం వైఎస్ అవినాష్ రెడ్డికి ఏమాత్రం నచ్చనని పంటి కింద రాయిలాగా మారినటువంటి వైఎస్ సునీతను ఇప్పుడు ప్రాణహాని ఉంది, ఆమెను చంపారని అసలు గ్యారంటీ ఏమైనా ఉందా అని చెప్పి స్ట్రైట్గా క్వశ్చన్ చేశారు. ఎందుకంటే వైఎస్ షర్మిల అలా అనడానికి ఏదో గాలి మాటలుగా కాదు, గాలివాటంగా మేము ఆరోపణలు చేయలేదు. ఆమె వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సొంత సోదరి, వైఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకురాలు, ఆ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, లోకల్గా ఏం జరుగుతుంది, ఫ్యామిలీలో ఏం జరుగుతుంది చాలా క్లియర్గా తెలిసినటువంటి వ్యక్తి వైఎస్ షర్మిల. సో డెఫినెట్గా ఆమెకున్నటువంటి బలమైన అనుమానాలను ప్రజల ముందు పెట్టారు. సునీతను కూడా రేపు మాపో చంపేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? నేను ఒక జర్నలిస్టుగా ఈ కూటమి ప్రభుత్వాన్ని రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు అసెంబ్లీలో, who killed బాబాయ్, దీని మీద డిస్కషన్ జరిగినప్పుడు వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తాం, త్వరితగతిన విచారణ పూర్తయ్యే విధంగా మా వంతు సహకారం మేము అందిస్తామని చెప్పి చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఈ గొడ్డలి పోటు వేటుకు సంబంధించి అతి త్వరలోనే అన్ని విషయాలు బయటకు వస్తాయని కూడా ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు సాక్షులు వరుసగా చనిపోతున్నారు, సాక్ష్యాలు తారుమారు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. కాబట్టి వైఎస్ షర్మిల గారు లేవనెత్తినటువంటి ఈ అనుమానం, అవినాష్ రెడ్డి మీద చేసినటువంటి ఈ ఆరోపణలు కొట్టిపారేయటానికి లేదు. వైఎస్ సునీతకి కూడా ప్రాణహాని ఉంది, ఆమె ఆమెని ఏమైనా చేసేటటువంటి సాహసం కూడా చేయకపోరు. సో డెఫినెట్గా దీని మీద ఆలోచన చేయాలి. నేను రిక్వెస్ట్ చేస్తున్న ప్రభుత్వాన్ని వైఎస్ సునీత గారికి భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఒక్కసారి మనం పూర్వపరాల్లోకి వెళ్తే సాక్షులుగా ఉన్నవాళ్ళు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కేసుతో సంబంధం ఉన్నవాళ్ళు వరుసగా చనిపోతున్నటువంటి ఘటనలు మనం చూసాం. కల్లూరి గంగాధర్ రెడ్డి దగ్గర నుంచి ఆయన ఎవరు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు ప్రధాన అనుచరుడు, పది కోట్లు ఇస్తాను నీకు, ఈ కేసు నీ మీద వేసుకున్నాడు. ఆయన ససేమిరా ఒప్పుకోకపోవడంతో కొద్ది రోజులకే అనారోగ్యంతో చనిపోయిన పరిస్థితుంది. ఆ తర్వాత ఈసీ గంగిరెడ్డి, భారతి గారి తండ్రి, ఆయన ఆసుపత్రికి సంబంధించిన సిబ్బంది కుట్లేశారు. ఈసీ గంగిరెడ్డి ఎలా చనిపోయారో తెలియదు. తర్వాత అభిషేక్ రెడ్డి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుడు మూడు నెలల పాటు కోమాలో ఉన్నాడు. ఆయన కోమాలో ఉంటే హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ కనీసం వచ్చి పరామర్శించిన పాపాన పోలేదు. ఈ మరణం మీద కూడా అనుమానం ఉంది. ఆ తర్వాత వివేక హత్య కేసు జరిగిన తర్వాత వైఎస్ భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం తెలిసిన వెంటనే హైదరాబాద్ నుంచి పులివెందులకు వచ్చారండి. రోడ్డు మార్గంలో వచ్చారు, వెహికల్లో వచ్చారు. ఆ వెహికల్ నడిపించినటువంటి డ్రైవర్గా ఉన్న నారాయణ యాదవ్ కూడా కొన్ని రోజులకే చనిపోయాడు. అతను కూడా అనారోగ్యంతో చనిపోయాడంట. ఏం అనారోగ్యం, ఎలా చనిపోయాడో కూడా తెలియదు. సో ఇట్లా చాలామంది. మొన్నటికి మొన్న వాచ్మెన్ రంగన్న, ఆయన టిఫిన్ చేశాడు, దోశ తిన్న తర్వాత ఒక్కసారిగా ఆయన అనారోగ్యం పాలైపోయాడు. ఆసుపత్రిలో సాయంత్రానికే చనిపోయిన పరిస్థితి. సో ఈ అన్ని అనుమానాలు ఉన్నాయి. రంగన్న భార్యే పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది, మాకు అనుమానాలు ఉన్నాయని. సో వరుసగా సాక్షులు చనిపోతూ ఉన్నారు, సాక్షుల్ని సాక్ష్యాలని తారుమారు చేస్తూ ఉన్నారు. విచారణ చేసేటువంటి అధికారులు కూడా ఇంటికి పిలిపించుకొని అవినాష్ రెడ్డి గారు బెదిరించి ఈ హత్యకు సంబంధించి కూతురు సునీత, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత, అల్లుడు రాజశేఖర రెడ్డి, వీళ్ళిద్దరే ప్రమేయం ఉంది, వీళ్ళిద్దరే వివేకానంద రెడ్డి గారిని చంపించారని చెప్పి అధికారులతో తప్పుడు రిపోర్టు తయారు చేయించాడంట అవినాష్ రెడ్డి. నిన్న వైఎస్ షర్మిల ఇదే విషయం చాలా స్పష్టంగా చెప్పారు. అధికారులు బెదిరిస్తున్నారు, సాక్షులను బెదిరిస్తున్నారు, సాక్ష్యాల్ని తారుమారు చేస్తున్నారు, ఇప్పటివరకు ఉన్నటువంటి సాక్షులు వరుసగా చనిపోతున్నారు. కాబట్టి నాకున్నటువంటి బలమైన అనుమానం సునీతను కూడా చంపరని గ్యారంటీ ఏంటి అని వైఎస్ షర్మిల గారు నిన్న చాలా స్పష్టంగా బలంగా అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ కేసులో. దస్తగిరి ఆయన అప్రూవర్గా మారిపోయాడు. మారిపోయిన తర్వాత ఆయనకు ఒక భయం పట్టుకుంది. సాక్షులు మరణాలన్నీ వరుసగా చూసిన తర్వాత మొన్న కడప ఎస్పీని కూడా కలిసి నాకు భద్రత కల్పించండి, గతంలో ఉన్నటువంటి భద్రతను కొనసాగించండి అని చెప్పి పోలీసుల దగ్గర మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన బ్యారక్లోకి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి ఆయనున్న బ్యారక్లోకి వచ్చి బెదిరించాడంట. ఎంత ధైర్యంగా బెదిరింపులు కొనసాగుతున్నాయి ఇక్కడ మనం చూడొచ్చు. ఆ తర్వాత ఏటూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఆయన కూడా బెయిల్ మీద బయటకు వచ్చాడు. నేను అప్రూవర్గా మారతాను, మొత్తం విషయాలన్నీ కూడా నేను చెప్తాను, దీని వెనకాల ఎవరున్నారు సూత్రధారులు, మొత్తం నేను కక్కేస్తానంటున్నాడు. నాకు ప్రాణభయం ఉందని చెప్పి ఆయన కూడా పోలీసులకు మొరపెట్టుకుంటున్నాడు. ఒకవైపు సాక్షులు చనిపోతున్నారు, ఇప్పుడు ఆల్రెడీ బతికున్న వాళ్ళకి ప్రాణభయం ఉంది, పోలీసుల్ని కలుస్తూ ఉన్నారు. మరొక వైపు అధికారులను కూడా బెదిరించి తప్పుడు రిపోర్ట్లు తయారు చేస్తున్నాడు అవినాష్ రెడ్డి. ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది, ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే సాక్ష్యాలను ఇంత దారుణంగా ట్యాంపరింగ్ చేస్తుంటే అతను జైల్లో ఉండాలా, బెయిల్ మీద బయట ఉండాలా, ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి షర్మిల గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజంగానే ఇంత దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి, వీళ్ళందరూ చనిపోతున్నారు, బెదిరింపులు జరుగుతున్నాయి. మరి తండ్రికి న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేస్తున్నటువంటి వైఎస్ సునీతని చంపరని గ్యారంటీ ఏంటి? ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. సో డెఫినెట్గా కూటమి ప్రభుత్వం దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి, ఎందుకంటే రంగన్న చనిపోయిన తర్వాత డీజీపీ చాలా క్లియర్గా ఇద్దరు ప్రత్యేక అధికారులతో ఒక దర్యాప్తు బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. సాక్షులు నిజంగా అనారోగ్యంతోనే చనిపోతున్నారా, ఏదైనా కుట్ర దాగి ఉందా? ఎందుకంటే సాక్షులే చనిపోతున్నారు, ఇంకెవరు చనిపోవట్లే ఈ కేసులు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు. ఆల్రెడీ సిబిఐ ఒక్కసారి పిలిచి వాంగ్మూలం తీసుకున్న సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్లే చనిపోతున్నారు స్పెసిఫిక్గా. కాబట్టి మాకు కూడా అనుమానాలు ఉన్నాయని చెప్పి డీజీపీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్గా దీని మీద దృష్టి పెట్టండి, నిగ్గు తేల్చాలి మనం అని చెప్పి మాట్లాడారు. అసెంబ్లీలో కూడా దర్యాప్తు చాలా వేగంగా ముందుకు పోయే విధంగా మా ప్రయత్నం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ షర్మిల గారు మరింత స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టు సునీతకు కూడా ప్రాణహాని ఉంది, ఏ క్షణం ఏం జరుగుతుందో ఒక భయం కనిపిస్తోంది, తన తండ్రికి న్యాయం జరగాలని చెప్పి అలుపెరగని పోరాటం చేస్తుంది, నేను మొదటి రోజు నుంచి సునీతకి నేను అండగా ఉన్నాను, మద్దతు తెలుపుతున్నానని చెప్పి షర్మిల చెప్తున్నారు. సో ఎంతవరకైనా సరే నా తోబుట్టువు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, నా కుటుంబ సభ్యుడే అవినాష్ రెడ్డి అయినప్పటికీ కూడా నేను న్యాయం పక్షాన నిలబడాలి కాబట్టి సునీత పక్షాన నేను నిలబడ్డాను, మాట్లాడుతున్నాను, అన్నిటికీ తెగించి ధైర్యంగా నేను సునీత పక్షాన ఉన్నాను అని చెప్పి షర్మిల మాట్లాడుతున్నారు. సో డెఫినెట్గా ఇది రాజకీయం కోసం మాట్లాడే పరిస్థితి లేదండి, ఎందుకంటే కళ్ళ ముందు ఆధారాలతో సహా కనిపిస్తా ఉన్నాయి. అవినాష్ రెడ్డి బెయిల్ ఎందుకు రద్దు కాదు? ఇంత దారుణంగా సాక్ష్యాలు తారుమారు చేస్తుంటే, ట్యాంపరింగ్ చేస్తుంటే, సాక్షులు చనిపోతుంటే ఎందుకు దర్యాప్తు సంస్థలు దీన్ని సీరియస్గా పట్టించుకోవు? ఈ ఆందోళన చాలామందిలో కనిపిస్తోంది. సో కాబట్టి డెఫినెట్గా నేనేమంటానంటే ప్రభుత్వాన్ని my sincere request, ఒక జర్నలిస్ట్గా షర్మిల గారు ఏవైతే చేసినటువంటి సంచలన ఆరోపణలు ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో వాటిని కొట్టిపారేయటానికి లేదు. త్వరితగతిన వైఎస్ సునీత గారికి, వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారికి భద్రతను కల్పించాలి. ఆమెను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది చనిపోతున్నారు కాబట్టి ఇంత పోరాటం చేస్తున్న ఏమికి ఏమైనా జరిగితే మొత్తం కేసు నీరుగారే పరిస్థితి ఉంటుంది. సునీత గారికి భద్రత కల్పించాలి, అప్రూవర్గా మారినటువంటి దస్తగిరికి భద్రత కల్పించాలి, దాంతోపాటు ఏటూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఆయనకు కూడా భద్రత కల్పించి ఈ సాక్షుల్ని, ఈ పోరాటం చేసే వాళ్ళని కాపాడుకుంటేనే ఈ కేసు సజీవంగా నిలబడే అవకాశం ఉంటుంది, దర్యాప్తు వేగంగా జరిగే అవకాశం ఉంటుంది, నిందితులు దోషులుగా మారి వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటుంది. My sincere request, ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందని అనిపిస్తోంది. సో ప్రభుత్వం ఆ విధంగా చర్యలు తీసుకుంటుందని కోరుకుందాం. ఈ వీడియోకు సంబంధించి నిన్న వైఎస్ షర్మిల చేసినటువంటి ఈ ఆరోపణల మీద, ఈ అనుమానాల మీద మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.